హాయ్ అండి, వెజిటేరియన్స్కి సూపర్ ఉంటుంది Curry. రైస్లోనే కాకుండా చపాతీ, పుల్కా, ప్లెయిన్ పులావ్ దేనిలోకైనా టేస్టీగా ఉంటుంది. గ్రేవీ కర్రీతో సింపుల్గా అయిపోవాలి. మసాలా కర్రీతో తినాలనుకున్నప్పుడు ట్రై చేయండి. ఇంకెందుకు లేటు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే మిల్ మేకర్ తీసుకోవాలి. ఇవి చిన్న సైజువి తీసుకున్నాను. బాండీ పెట్టుకొని వేడి నీళ్ళలో ఈ మిల్ మేకర్ని 2 కప్స్ వేసేసుకోవాలి. ఒక్క పొంగు వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఉత్తి వేడి నీళ్ళు అయినా వేసుకోవచ్చు, నేనైతే ఇలానే చేస్తాను. వాటర్ ఏమీ లేకుండా గట్టిగా పిండేసుకుని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీడియం హీట్లో పెట్టుకుంటే ప్యాన్కి అంటుకోకుండా ఉంటాయి. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఫస్ట్కి ఇప్పటికి కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చాయి కదా, ఈ స్టేజ్లో ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇందులో కొంతమంది ఉప్పు కారం కూడా వేసుకుని వేపుతారు, అలాగైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే వేయలేదు. అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసేసుకొని గరం మసాలా, ధనియా పౌడర్ ఇలాంటివి ఏమీ వాడట్లేదు. ఇంట్లో చేసిన పేస్ట్ అనమాట ఇది. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, చెక్క, లవంగాలు, యాలకులు అనమాట. ఇవి మొత్తం కలిపి కొంచెం వాటర్ పోసుకొని పేస్ట్లా చేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది కదా, కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇవి కూడా టమాటా కూడా సాఫ్ట్ అవ్వాలి. ఇప్పుడు మసాలా పేస్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. టమాటా సాఫ్ట్ అయిన తర్వాత ఇందులో కొంచెం గసగసాలు కూడా వేసాను, మర్చిపోయాను చెప్పడం. ఈ మసాలాని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అస్సలు పచ్చివాసన అనేది ఉండకూడదు. బంగాళదుంపల్ని ముందే ఉడికించుకున్నాను. ఇవి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేశాను అనమాట. ఈ మసాలా అంతా ఫ్రై అయిపోయింది. మసాలాలోంచి ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత ఈ ఆలు యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. ఈ ఆలు ఆల్రెడీ ఉడికించినవే కాబట్టి ఎక్కువ ఉడకాల్సిన పని ఏమి ఉండదు. అలాగని మెత్తగా ఉడికించలేదు, ఎందుకంటే కట్ చేయడానికి వీలుగా ఉండదు కదా. రుచికి సరిపడినంత కారం, ఉప్పు, కొంచెం పసుపు వేసుకోవాలి. ఇది ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు, కారం, మసాలాలు అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్న మిల్ మేకర్ ఉంది కదా, ఇది కూడా ఈ స్టేజ్లోనే వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. కొంచెంగా వాటర్ పోసుకోవాలి, మరీ మునిగేంత వాటర్ పోయిన అవసరం లేదు, కొంచెంగా వేసుకుంటే సరిపోద్ది. ఇది ఉడకడం స్టార్ట్ అయింది అన్నప్పుడు ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. స్టవ్ మాత్రం మీడియం హీట్లో పెట్టుకోవాలి. ఇది చిక్కగా గ్రేవీ చాలా బాగుంటుంది. దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెట్టి మీడియం హీట్లో ఉడికించుకోవాలి. ఇది బాగా ఉడుకుతుంది అన్నప్పుడు కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మసాలాతో టేస్టీగా ఉండే మిల్ మేకర్ కర్రీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. గ్రేవీ కర్రీ కాబట్టి రైస్ అనే కాదు, చపాతీ, పరోటా, ప్లెయిన్ పులావ్ దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. వీడియో ఎలా ఉంది కమెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేయండి friends. Thank you, thanks for watching. Bye bye.